నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఆ సంతోషం మీతో పంచుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నానండి. కృష్ణయ్యని మన తోటలో అమర్చుకున్నాం కదండి. కృష్ణయ్యకి జపమాలగా నేను ఈ వైజయంతి మాల ఒక మీట్లో కలిశామండి. ఆవిడ ఎవరో తెలియదు, నా భుజం తట్టి, అమ్మ వైజయంతి మాల మొక్క పెంచుతావా అని నా చేతిలో పెట్టిందండి పూస ఆవిడ. అయితే వైజయంతి మాల పూస ఎలా ఉంటుందో నిజంగా నేను చెప్తున్నానండి, నేను చూడలేదండి, విన్నాను. చూడండి, ఒక సినిమా సంస్థ పేరు కూడా వైజయంతి మాల, అలా విన్నానండి. కానీ జపమాల అంటమే కానీ దగ్గరికి వెళ్ళి కానీ ఆ పూస చెట్టును కాస్తుందని కానీ అస్సలు తెలియదండి. అలాంటిది మా కృష్ణయ్య చూసారా, నువ్వు మన తోటలో వైజయంతి మాల మొక్క వెయ్యాలి, మన తోటలో పెరగాలి అని నాకు ఆశీర్వదించారు ఏమో తెలియదు కానండి, మన తోటకి చాలా విచిత్రంగా వచ్చిందండి. ఆవిడ వేస్తారా అని చేతిలో పెట్టారండి. చేతిలో పెడితే అవునా ఇది మొక్క అనుకున్నానండి. అనుకున్నాను, పట్టుకొచ్చాను, ఏదో ఒక కుండీలో వేశాను అంతే. కానీ నేను ఏ కుండీలో వేసానో కూడా గుర్తులేదండి. ఏవో విత్తనాలు ఇస్తారు కదండి మీటింగ్కి వెళ్ళినప్పుడు, ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు దీన్ని కూడా ఈ కుండీలో వేసా, కానీ ఏ కుండీలో వేసానో గుర్తులేదు. అయితే ఒకసారి ఈ కుండీలో ఈ మొక్క వచ్చిందండి. ఏరే పక్కన ఏదో మొక్క కూడా ఉంది, మొక్క వచ్చిందండి. మొక్కజొన్న ఎప్పుడు వేశాను, మొక్కజొన్నలాగే అనిపించిందండి. మొక్కజొన్న ఎప్పుడు వేశాను, ఒకవేళ ఉంచిన కోతులు కోసుకెళ్ళిపోతున్నాయి ఎందుకులే మనకి అని చేసండి తీసేసి, ఎప్పుడు తీసిన మొక్కనే చిన్న గొయ్యి తీసి కప్పేస్తానండి. అలాంటిది ఏమో తెలియదు కానీ ఇదే సమయంలో మొక్క తీసేసి ఇలా పాడేశానండి. పాడేసి ఏదో అన్ని పనులు చేసుకుని కిందకి వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయేసరికి సుబ్బలక్ష్మి గారు ఫోన్ చేశారండి ఏలూరు నుంచి. వైజయంతి మాల పూసలో నేను ఎప్పుడో కొన్నాయి ఉన్నాయమ్మా, మీకు కావాలంటే పంపిస్తాను, అడ్రస్ పెట్టండి అన్నారండి. అప్పుడు గుర్తొచ్చిందండి, అయ్యి బాబాయ్ వైజయంతి మాల మొక్కది నేను తీసి పారేశాను అని గబగబా రాత్రి 7 అవుతుందండి. గబగబా పైకొచ్చి చూసేసరికి ఓడిపోయి ఉందండి. చూసారా ఎంత మనకే ప్రకృతిని నమ్ముకుంటే ఎప్పుడూ కూడా మంచే జరుగుతుందండి. మనం ఎప్పుడూ కూడా ఏది చేసినా మనకే వైపేలాగా మన చుట్టూ ఉంటుంది. నాకు అది ఈ మొక్క ఉదాహరణ అండి. వచ్చేటప్పటికి ఓడిపోయిందండి. ఓడిపోయి ఉంటే గబగబా అదే కుండీలో నాటేశానండి. నాటేసి మనకి వాటర్ బాటిల్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్ కోసేసింది ఉంటే ఈ మొక్కకి దెబ్బలించానండి. ఎందుకంటే అప్పటికే చెట్టు ఓడిపోయింది కదా, ఇది రికవర్ అవ్వాలంటే అవ్వదండి అలా వదిలేస్తే. అందుకని డబ్బా పెట్టానండి. పెట్టేసరికి వారం 10 రోజులు పట్టిందండి మనీ బతకటానికి. వారం రోజులు పోయాక మొక్క అయితే బాగా బతికినట్టు ఉందండి. అంతేనండి. అక్కడి నుంచి ఈ మొక్కకంటూ మన తోటలో కేర్ అయితే తీసుకున్నాను. చూసారా, ఇంత ఇంకొంచెం చిన్న కుండీ అండి అది. ఆ కుండీలోంచి ఈ కుండీలోకి మార్చాను. సైజు కుండీ సైజు కూడా మనకి ఇది ఒక 12 ఉంటుందండి. 11 11 సైజు అండి ఇది. అంతే. ఈ సైజు కుండీలో ఈ మొక్క ఎంత బాగుందో చూసారా. మనకి 108 పూసలు ఆల్రెడీ అయిపోయి ఉంటాయండి, అన్నీ కాసాయి. అయితే నేను మా కృష్ణయ్యకైతే ఒక దండ అయితే ఏర్పాటు చేస్తాను, తర్వాత జపమాలగా కట్టుకుందాము. అయితే ఈ పూసలండి మన తోటలో ఉండటం చాలా లక్కీ అండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా వైజయంతి మాల మొక్కనైతే వేసుకోండి. ఈ మొక్కల్ని వేసుకున్నాక నేను వీటికండి బూస్ట్ అయితే ఇవ్వనండి. బూస్ట్లో అప్పుడప్పుడు మనం వంటింట్లోని మన చేతులు అయితే తగులుతాయని నాకు భయం. దేవతా వృక్షాలకి నేను బూస్ట్ అయితే ఇవ్వనండి. ఖచ్చితంగా వేరే అన్ని రకాల లిక్విడ్లు అయితే ఇస్తాను. అలా కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ సగం, పాత మట్టి సగం కలిపేసుకుని మొక్కలకైతే ఇచ్చేస్తానండి. ఎప్పుడు కలిపేదే ఇది. అయితే దీనికి మాత్రం అప్పుడప్పుడు పశువుల ఎరువైతే ఇచ్చానండి. 10-15 రోజులకు ఒక్కసారి పశువుల ఎరువైతే ఇచ్చానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మాత్రం పెంచండి. మా తోటలోకి, మా తోట చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కనీసం ఒక పూసైనా ఇవ్వటానికి ఆ భగవంతుడు నాకు ఇస్తే చాలండి. అందరూ మొక్కలు పెంచుకోవాలి. చూశారు కదా ఎంత చక్కగా, ఎంత ఆనందంగా, నాకు ఎంత సంతోషంగా ఉందండి. ఇది చాలా ఎత్తు అయితే పెరుగుతుందండి. ఇది మనకి ఇప్పుడు స్టార్టింగ్ మాలనే ఇంత ఎత్తుగా ఉంది, కానీ ఇది ఒక 5 అడుగుల దాకా పెరుగుతుంది. మనం ఇచ్చింది చిన్న కుండీ కాబట్టి ఇంతే పెరిగింది అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా. మరి ఇంత ఆనందం మీతో పంచుకోవాలని ఈ మొక్క ఇంతవరకు నాకు రంగులు మారలేదని మీకు వీడియో చేయటం జరగలేదండి. పూసలైతే రకరకాలుగా రంగులైతే మారుతుంది, మీకు దగ్గరగా చూపిస్తాను. మనం వైజయంతి మాల అంటే ఎంత ఆశ్చర్యంగా ఉందండి. ఇప్పటికి ఇది కళ అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. మా తోట ఎంత అందంగా ఉందో చూడండి. ముగ్గులు కూడా వేసేసాను చక్కగా. ఈ వైజయంతి మాల చెట్టుని పద్మ వేసి పద్మంలో పెట్టానండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. వారెవరో తెలీదు, ఎవరన్నా అయితే మాకు కొన్ని గింజలు ఇవ్వండి అని అందరినీ అడుగుతూ ఉంటాం కదా. ప్రకృతి అంటే ఇదేనండి. మన ఇంటికి రావటానికి నా భుజం తట్టి ఆవిడ ఇచ్చారు చూడండి, అదండి మన అదృష్టం అంటే. అడిగి తీసుకుని మొక్క వేస్తాం కాదండి. ఇది నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఉన్నది ఏ సైజు కుండీలో చూడండి. అయితే దీనికి నేను ఎప్పుడు ఇచ్చేది ఏంటంటే అండి, పశువులు ఎరువండి. ప్రతి చెట్లకి నేను నెలకొక్కసారి ఇస్తానేమో కానీ దీనికి మాత్రం మనం 10 రోజులకు ఒక్కసారి అయితే ఇచ్చానండి. ఒక్కొక్క గుప్పుడు అంతే. మట్టి అంటూ ప్రత్యేకంగా నేను కలపలేదండి. మన ఇంట్లో ప్రతి మొక్కకి కలిపిన మట్టే. కానీ ఒక్కొక్క ఇలా సేరడు సేరడు 10-15 రోజులకు ఒక్కసారి ఎరువు అయితే ఇస్తున్నానండి. అది పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ అన్నిటితోటి వేసే లిక్విడ్లు మామూలేనండి, అలానే వేసుకున్నాను. అయితే మన కృష్ణయ్యకి ఇష్టమైన ఈ వైజయంతి మాల మొక్కను మాత్రం చాలా హ్యాపీగా నాకు చాలా సంతృప్తినైతే ఇచ్చిందండి. గార్డెన్ చేసాం, చక్కగా మనం తోటని పెంచుతున్నాం అన్న ఉదాహరణకే మన ప్రకృతిని మనం ఎంత దగ్గరగా తీసుకోవటం, వీటికి కూడానండి మనం చేసే పద్ధతులు అన్నీ కూడా చాలా చాలా మనం అంటారు కదా పాజిటివ్ ఎనర్జీ అని, మన తోటలో ఈ పాజిటివ్ ఎనర్జీ ఉండబట్టే మన దగ్గరికి ఇలా వైజయంతి మాల తలుపు తట్టి వచ్చిందని నేను అంటానండి. చూశారు కదా, ఇక నుంచి ముందుగా నేను ఒక 108 పూసలనైతే ఒక మాల అయితే కట్టుకుంటానండి. కట్టుకున్నాక ఆ తర్వాత ఎన్ని ఉంటే అన్ని ఫ్రెండ్స్కి అయితే పంచుతానండి. నాకైతే మాత్రం ఈ పూసల్ని మనం ఎప్పటికప్పుడు కొయ్యలేదనుకోండి, కొయ్యకపోతే రాలిపోతూ ఉంటాయండి. తర్వాత ఒకవేళ మీకు ఇప్పటికే ఈ చెట్టు ఉంటే పూసలు కోసి జాగ్రత్త చేసుకున్నాక దండ అయితే గుచ్చుతాం కదండి. ఆ దండని మనం నేరుగా మనం వాడే కంటే ఇది ఒక విష్ణు ఆలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి స్వామి గారికి ఇచ్చి దేవునికి పాదాలకే తాకించి ఇమ్మనండి. మనం పూజలో పెట్టి కుంకుమ అద్ది ఇవి మనం వాడుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇంట్లో ఉంటుందండి. మీకు ఒకవేళ మాకు అందుబాటులో విష్ణు ఆలయం లేదండి అనుకున్న వారు శ్రీనివాసుని ఆలయం ప్రతి దిక్కుని ఉంటుంది కదండి, వెంకటేశ్వర స్వామి ఆలయం, అక్కడ కూడా పట్టుకుని వెళ్ళి పూజలో పెట్టి మీరు వాడుకుంటే చాలా మంచిదండి. ఇవేమీ అవ్వవండి, మేము చాలా మాకు అవి కూడా అవకాశం లేదు అనుకున్నవారు మన పూజా మందిరంలో పెట్టి స్వామివారి కాళ్ళ దగ్గర పెట్టి చక్కగా తండ్రి మేము ఇది వేసుకుంటున్నాం, మాకు మంచి జరగాలి అని భగవంతుడికి చెప్పి మీరు వాడుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. నేను ఈ మొక్కలు మన తోటలో ఉండటం వలన కూడా మనకి మంచి వైబ్రేషన్ అయితే ఉంటుంది. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీరు నమ్మరు, మా ఇల్లు కంటే నేను ఎక్కువ శుభ్రం చేసేది మా తోటనేనండి. నేను ఎప్పుడూ నీట్గా ఉండాలి. చూశారు కదా, అందంగా ముగ్గులతో అలంకరించుకున్నాను. మా బంగారు తల్లిని ముగ్గులు అయితే పెట్టాను. ఎంత అందంగా పద్మలో అయితే అమర్చానండి. ఎంత అందమైన ఈ మొక్క మన తోటలో ఉండటం హ్యాపీనెస్ నాకు చాలా ఆనందం అనిపించింది. చూడండి, ఈ మొక్క వెయ్యాలని నేను కోరుకోలేదు, అలా అని ఈ మొక్క నాకు తోటలో ఉండాలని ఆరాట పడలేదు, ఎలాగైనా కొని వెయ్యాలనే ఆలోచనే లేదు. అలా అయినా సరే మీ ఇంటికి నేను వస్తానమ్మా అంటూ వచ్చిందండి. వచ్చాక కూడా నేను ఉంచానా చెప్పండి, లాగేశాను. చాలా బాధ అనిపించిందండి నిజంగా. ఈ మొక్క నాకు బ్రతకకపోతే నేను చాలా బాధపడుదునండి. చాలా హ్యాపీ. నా బంగారు తల్లి. నేను అన్ని మొక్కలకే ఒకలా చూస్తానండి, తనకంటూ నేను ప్రత్యేకంగా ఇస్తున్నానండి కదా. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మిమ్మల్ని అందరినీ చక్కగా కోసుకుని నేను ఈ జపమాలనే చక్కగా మెల్ల ధరించాలండి. 108 పూసలనే ఒక మాలగా కడితే మనకి కూడా దండ కరెక్ట్గా సరిపోతుంది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు శ్రీనివాసునికి ముందు శ్రీనివాసునికి ఒక మాల కడదామండి, ఆ తర్వాత మనం వేసుకోవటానికి ఒక మాల కడదాం. అయితే మరి ఎప్పుడు అవుతాయో చూడాలి. మరి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా కాయాలు నువ్వు అందరికీ పంచిపెట్టాలి, సరేనా? మనకి ఏ సమయంలో కొయ్యాలో కూడా మీకు చూపిస్తానండి, దగ్గరికి రండి. ఈ పూస చూసారా, వైట్గా ఉంది. ఇలా వైట్గా ఉన్న పూస మనం కాడ చూడండి ఎలాగుందో, గ్రీన్గా ఉందండి. అంటే ఇది ఇంకా నల్లబడలేదు, ఇది కొంచెం నలుపు వచ్చిందంటే మాత్రం ఈ పూసను కోసేయాలి. అలానే ముందేమో ఇగోనండి గ్రీన్ వస్తుంది చూసారా, ఈ గ్రీను. ఈ గ్రీన్కి కూడానండి ఒక పువ్వు వస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఇది పువ్వు అండి. ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉందో. ఇది గ్రీన్గా ఉంది ఫస్ట్, ఇలా వస్తుంది. ఇలా వచ్చాక ఇలా బ్లాక్ అవుతుందండి. వచ్చాక మనకి చిన్నగా రెడ్ వస్తుంది చూడండి. ఒక్కొక్క పూస ఒక్కో రంగులో ఉంది చూడండి. ఇది నేను ఈ రంగులు మారేదాకా ఉంచటానికేనండి వీడియో అయితే చేయలేదు. ఇదే గుర్తుకు ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. ఒకటేమో ఇలా ఉంది, మరొకటి గ్రీన్గా ఉంది, మరొకటి రెడ్గా ఉంది. ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి, ఎన్ని రంగులు వస్తున్నా మారుతుందో. వీటిని మనం ఇక్కడ ఇది ఏం చేద్దామంటే అండి, టేబుల్ మీద పెడదామండి. మనకి పూసలు ఏమైనా రాలినా మనకే దొరుకుతాయండి. మనం ఇది ఇదివరకు బల్ల మీద ఉండేది, అక్కడైతే ఉంచొద్దు. అక్కడ ఉంచామంటే ఈ పూసలు మనకు దొరకవు. మనం ఇప్పుడు దీన్ని మాత్రం చక్కగా టేబుల్ మీద అయితే పెడదామండి. ఒకటి రెండు రాలిపోయినా మనకు దొరుకుతాయి. ఇప్పుడైతే నేను ఇంకా కొయ్యట్లేదండి. అయితే ఇప్పుడు నేను వీడియో తీస్తుంటే ఒక పూస అయితే రాలింది, అది బ్లాక్గా ఉంది. మనం చూసారా, ఇలా మనం ఇది తీయగానే ఒక దారం అయితే వచ్చేస్తుందండి. అయితే నేను ఈ మొక్క వేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ గింజ కదండి, మనం ఒక మొక్క వేసుకుంటే మన తోటలో మరొకరికి ఇవ్వటానికి ఉపయోగపడుతుంది, లేదంటే మనమే పెంచుకుందాం. నాకైతే ఫ్రెండ్స్కి ఇవ్వటమేనండి, ఎవరికైనా పెంచుకుందాం అనుకున్న వారికి ఈ మొక్కనైతే ఇద్దాము. ఈ మొక్కని మీ ఎదురుగుంటానే నాటేద్దాం. ఇదిగోనండి, నేను కంపోస్టు మట్టి కలిపిన మట్టిని తీసుకున్నాను. మీ ఎదురుగుంటానే ఈ గ్లాసులు అయితే నాటుతున్నాను. ఇది ఈ మొక్క వచ్చాక ఎవరో ఒకరు ఫ్రెండ్స్కి అయితే ఇస్తానండి. చూసారా, ఇలా వేసాను కదండి. కొన్ని నీళ్లు వేసుకుని ఇదే మొక్క మొదలనైతే పెడదాము, లేదంటే నేను మర్చిపోయి మనీ పీకేస్తే. అందుకని ఈ మొక్కనే మనం ఈ కుండీలోనే పెట్టేద్దామండి. చూసారా, నేను ఇక్కడ ఈ చెట్టుకి ఏ తెగులు రాకుండా ఉండాలని నేనే పొగాకు కాడలు అయితే వేసుకున్నానండి. వేరు కుళ్ళు తెగులు రాకుండా ఉంటుంది పొగాకు కాడలు వేయటం వలన. స్లోగా మన మొక్కకి కూడా ఫెర్టిలైజర్గా కూడా పనికొస్తుంది. ఈ మొక్కనైతే ఇందులోనే పెట్టేస్తున్నాను. బంగారు తల్లి, నువ్వు మరి ఎవరింటికి వెళతావో మొక్క బేగా తొందరగా వచ్చే తల్లి. ఇలా మొక్క అయితే వేసేసానండి. మొదటి నాకు అనుకోకుండా తెగిన పూస ఇది. అయితే ఇప్పుడు మనం వచ్చిన పూసలనే మనకి శ్రీనివాసునికి, కృష్ణయ్యకో ఎవరో ఒకరికి ఒక దండ అయితే కడదామండి. చూద్దాము. అయితే నేను టేబుల్ మీద ఇది పెడదాము. ఇలా పెట్టడం వలన మనకి వచ్చిన ఏదైనా పూస అనుకోకుండా ఒకవేళ రాలిపోతే మనకి దొరికేటట్టు. ఈ చెట్టు ప్రతి ఒక్కరూ పెంచుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. వైజయంతి మాల, ఈ పేరే చాలా అందంగా ఉంది కదండి. అలానే మొక్క కూడా చాలా బాగుంది చూడటానికి. ఇది జొన్నగడ్డలాగా ఉందండి. చెట్టు కూడా అదే మాదిరిగా కనిపిస్తుంది. ఈ మువ్వు అంటే ప్రతి ఆకుకి కూడా పూసలైతే వస్తున్నాయండి. పూసలు కాసే చెట్టు మన తోటలో ఉంది, చాలా హ్యాపీ కదండి. పూసలు కాసే చెట్టు మన తోటలో ఉందంటే చాలా హ్యాపీ కదండి. ఇక నేను ఇది ఒక వారం రోజుల్లో కోస్తానండి. ఎందుకంటే వైట్ పూసలు అయితే అస్సలు లేవు, ఎక్కువ బ్లాకే ఉన్నాయి. వైట్గా మారుతుందా ఏటో చూద్దాము. ఇక్కడ కూడా మనం వైనంగా ఇక్కడ పూసలు ఏమన్నా రాలిపోకుండా ఇక్కడ వైనంగా ఒక అట్ట ముక్క ఏదో ఒకటి ఏర్పాటు చేస్తానండి, ఏమన్నా రాలినా మనకి దొరికేటట్టు. ఇదేనండి ఇవాళ నాకు తెలిసిన వైజయంతి మాల గురించి పూర్తి వివరాలు మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఏమన్నా తెలిస్తే మాత్రం నాకు కొంచెం కామెంట్ చేయండి, నేను మరికొన్ని తెలుసుకుంటాను. ఇవి అందరూ వాడొచ్చా లేకపోతే కొంతమందే వాడొచ్చా అన్నదే మీకు తెలిస్తే నాకు తెలియజేయండి. నేనైతే మనం ధరించేటప్పుడు ఏదైనా వారం రోజున మంచి రోజున వాడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నానండి. మరి దీని వివరాలు మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చిన్న కామెంట్లో తెలియజేయండి. కానీ ఈ పూసల్ని నేను 10 మందికి ఇవ్వాలని మీరందరూ గట్టిగా అనుకోండి. ఎందుకంటే మనందరం ఇలాంటి మొక్కల్ని పెంచుకోవాలి, అదే నా ఆలోచన. సరేనండి అండి. ఒక్కొక్కటి గ్రే కలర్ ఉంటుంది, మరొకటి వైట్గా ఉంటుంది, ఒక్కొక్కటి ఇలా బ్లాక్గా ఉంటుందండి. ఇలా చూసారా, మనకి ఇవి రాలిపోతూ ఉంటాయటండి కొయ్యకపోతేని. మనమైతే ఇలా కోసుకుని భద్రపరుచుకుంటూ ఉంటే చక్కగా మనకి దండైతే అవుతుంది. మనం చూద్దామా? ఇలా టేబుల్ మీద అయితే అమర్చేసానండి. ఎందుకు అంటే ఇవి ఇంకా తెల్లటి పూసల్లాగా అవ్వలేదండి. ఇప్పుడు కోసామనుకోండి మనకు వైట్ పూసలు రావు. అందుకే మనం ప్రతిరోజు చూస్తూ ఉందాము. అయితే వీటికంటూ ఎప్పుడు పురుగులు కానీ ఏమీ లేదండి. ఈ చెట్టుకి ఎప్పుడు పురుగు అనిపించలేదు నాకు. మనం అడ్వాన్స్గానే పొగాకు కాడలు వేయటం వలనండి ఏ పురుగు కూడా దరిచేరదో దీని వాసనకే. అందుకే నేను కాడలు ఎలాగైతే వేసుకున్నాను, చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కనైతే పెంచండి. మనకి చక్కటి మన తోటలో ఒక వైబ్రేషన్లా మనం ప్రకృతికి దగ్గరగా ఇలా ఉందాము. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంత చక్కటి మొక్క మా తోటలోకి తనకు తానే వచ్చింది. అదండి హ్యాపీనెస్. తనకు తానే వచ్చింది, ఎవరో పిలిచి ఇచ్చారు ఒక పూస. ఇంతవరకు పెరగటం ఇన్ని రకాలుగా కూడా నేను చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇదేనండి మా బంగారు తల్లి. మీకు అందరికీ నచ్చిందా? అయితే మరెందుకు ఆలస్యం, మా ఛానల్నే ఫాలో అవ్వండి. చూస్తే మాత్రం ఈ మాల మా కృష్ణయ్యకి వెయ్యాలని చిన్న ఆశ. ఇంకోనండి మా కృష్ణయ్యకి పెయింటింగ్ అయితే వెయ్యలేకపోయానండి. వెయ్యాలి, పండగకి వేద్దామని అనుకున్నాను, అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే నేను ఈ మధ్యలో షికార్లు ఎక్కువైపోయినాయండి. నేనైతే ఇది మా కృష్ణయ్యకి పెయింటింగ్ వేయకుండా ఇలా ఇలా ఊర్లో అయితే తిరుగుతూ ఉన్నానండి. వేద్దామండి చక్కగా. ఇంకా కృష్ణయ్యకి గొడుగైతే ఇలా అమర్చాను కదండి, తీగలైతే ఎక్కుతున్నాయి, అన్ని పువ్వులు పూస్తే భలే ఉంటుంది. చూసారు కదండి, ఇంత సంతోషం మనకి ఇంకేం కావాలండి. మొక్కలు పెంచుకోవటానికి డబ్బులు కావాలని అనుకోకండి. డబ్బులు లేకపోయినా కూడా మొక్కల్ని పెంచుకోవచ్చు. అది ఏంటన్నదే మన ఛానల్ చూస్తే తెలుస్తుంది. ఖర్చు లేని ఉపాయంగా ప్రతి వీడియోని ప్రతి ఒక్కరూ పెంచుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేయటం జరిగిందండి. నేను ప్రతిదీ కూడా అన్నీ ఉండి కొనుక్కున్నామని కొనుక్కోవచ్చు అండి, తప్పలేదు. కానీ లేవు అనుకున్న వారికి నా వీడియో ఉదాహరణ అవ్వాలని మీకు ఇప్పటి వరకు కూడా నేను ఏవి కూడా బయట నుంచి తెచ్చేవి ఏమీ చెప్పను. ప్రతిదీ మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాటితోటే ఎలా పెంచాలన్నదే ఈ ఆలోచనతోటే మొక్కలు పెంచాను. కొనకుండానే మన ఇంటికి వచ్చింది చూసారా. ఇలా మీరు మొక్కల్ని పెంచండి, తర్వాత వాటి మీద నమ్మకం ఉంచండి, ఆ తర్వాత అవే మన ఇంటికి వస్తాయి. చూసారా, నేను ఇవి పెంచాలని అనుకోలేదండి, చక్కగా అమ్మ నన్ను పెంచు అని కేకేసి ఇచ్చినట్టు అనిపించింది. చక్కగా వేశాను. చూసారా, చిన్న తప్పిదం చేశాను, పీకి పారేసినా కానీ అది నేను అని తెలియజేసిందండి. ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకేం కావాలి చెప్పండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. బంగారు తల్లులు మీ అందరూ కూడా అందరి ఇంట్లోకి వెళ్ళాలి, ఓకేనా? లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye bye. Bye bye చిట్టు తల్లులు.